ఒక ఆడబిడ్డ తన భర్త చనిపోయి దుఃఖిస్తుంటే ఆమె మీద కూడా ఆర్టిఫిషియల్గా తను ఏడుస్తుందని కామెంట్ చేసినటువంటి ఈ తుమ్మల నాగేశ్వరరావు, ఈ పొన్నం ప్రభాకర్ లాంటి మంత్రుల స్థాయిలో ఉన్న నాయకులు ఏమనాలి చెప్పండి? ఈ ప్రబుద్ధులకు అయినా కూడా కాంగ్రెస్ సన్నాసులకు రాజశేఖర్ రెడ్డి గారు చనిపోతేనే అతని భార్య మీద, విజయలక్ష్మి మీద సొంత మరిదిని పోటీ పెట్టించిన దుర్మార్గులు వీళ్ళు. అయినా కూడా రాజీవ్ గాంధీ చనిపోతే సోనియా గాంధీ గారి ఈ ఏడుపు వీడియోలు పెట్టుకుని దేశమంతా ఓట్లు దండుకున్నారు కదరా సన్నాసులు. ఎట్లా మాట్లాడబుద్ధి అవుతుంది ఒక ఆడబిడ్డ ఏడుస్తుంటే? కమ్మ సామాజిక వర్గం చెందినటువంటి ఆడబిడ్డే కదా నువ్వు, ఆ కమ్మోళ్ళ ఓట్లతోనే కదా గెలిచింది తుమ్మల నాగేశ్వరరావు. నీ పుట్టుకంతా కూడా కాంగ్రెస్ వ్యతిరేకం చెప్పుకున్నావు కదా, ఇవాళ కాంగ్రెస్ మంత్రి అయినవు నీ స్వార్థ రాజకీయం కోసం. ఇట్లా ఇంత ఇంత నీచ స్థాయికి దిగజారి మాట్లాడతావా? సిగ్గుండాలి.
ఒక భర్త చనిపోయిన మహిళ ఏడిస్తే దాన్ని కూడా రాజకీయం చేసేంత మానసిక దౌర్భాగ్యం ఉండడమే మరి వారి కాంగ్రెస్ పార్టీ యొక్క నీతిమాలిన నీతి బాహ్యమైన రాజకీయానికి నిదర్శనం. అంతమందిని చూసి నాకు గోపీనాథ్ గారు ఇంత పెద్ద కుటుంబాన్ని ఇచ్చారు మా జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో అని చెప్పి ఆమె కంటతడి పెడితే ఆమె భర్తను తలుచుకొని, భర్త చనిపోయి ఇంకా ఆరు నెలలు కూడా కాలేదు బ్రదర్, బాధ ఉండదా? భారతదే భారత్ భారతదేశంలో మన సాంప్రదాయంలో డెఫినెట్ గా భర్తను ప్రతిరోజు తలుచుకుంటారు, తండ్రిని తలుచుకుంటారు, పిల్లలు చనిపోయిన తర్వాత తలుచుకోరా? కుటుంబ సభ్యులకు ఆ మాత్రం ఉండదా? అంతమందిని చూస్తే ఇమోషన్లో ఆమె బాధపడితే దానికి కూడా రాజకీయం చేయడం అంటే కాంగ్రెస్ వాళ్ళు ఎంత నీతిమాలిన మనుషులో, ఎంత సిగ్గుమాలిన మనుషులో, ఎంత దిగజారుడు రాజకీయానికైనా సిగ్గు లేకుండా. మరి ఇప్పుడైతే మీరు చూశారు ఇక్కడ ఇంకోవైపు మహిళల్ని అవమానిస్తాం, బిడ్డ మీద కేసు పెట్టినారు, ఇంకా ఘోరం అది. తల్లి కోసం తిరుగుతుంది ఆ అమ్మాయి, ఆమె కూడా కేసు పెట్టారు. ఎంత నీతిమాలిన రాజకీయం చేస్తుందో కాంగ్రెస్ పార్టీ దీన్ని బట్టి చెప్పు.